ఇవాళ మనము గోరుచిక్కుడుకాయ ఫ్రై చేద్దామండి. ఎలా చేద్దామని చూపిస్తాను నేను. వెలిగించుకుందాం మనం ఇప్పుడు. ఒక కళాయి పెట్టేసుకుందాం. గోరుచిక్కుడుకాయ ఉంది కదండి, అవి వేసేద్దాం. ఉడకనిచ్చుకుందాం మనము. ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం అండి. ఈ గ్లాస్ చాలండి మనకి. వాటర్ ఒక గ్లాస్ తీసుకున్నా చాలండి. ఇప్పుడు ఇది మంచిగా ఇనికిపోతుంది మనకి, వాటర్ మొత్తం ఇనికిపోయి ఉడికిపోతుంది. దాన్ని కొంచెం ఉప్పు వేస్తున్నా, తర్వాత వేసుకోవాలి మనము. ఇప్పుడు ఏంటంటే ఈ చిక్కుడుకాయకి ఉప్పు పట్టాలన్నమాట మనకి. గోరుచిక్కుడుకాయ తొందరగా ఉడికిపోతుంది అన్నమాట మనకి. చిక్కుడుకాయ మంచిగా ఇనికిపోతుందండి వాటర్ అంతా. అప్పుడు మనం స్టవ్ బంద్ చేద్దాం. చూసారా, మంచిగా వాటర్ మొత్తం ఇనికిపోయిందండి. ఇప్పుడు మనము బంద్ చేసేద్దామండి స్టవ్. మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాం, ఇనికిపోయింది వాటర్ మొత్తం. ఇప్పుడు మనము ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇవి ఇచ్చేద్దామండి. ఇప్పుడు తీసిన కళాయి, మనం ఉడికించిన కళాయి పెట్టేసుకున్నాను నేను. ఆయిల్ వేసేసుకుందాం అండి మనం ఇప్పుడు గోరుచిక్కుడుకాయకి తాలింపు పెట్టడానికి. ఒక 2 గంటలు వేసుకున్నానండి ఈ గంటతో ఆయిల్. ఇప్పుడు జీలకర్ర వేసేసుకుందాం. పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ అయితే ఒక పెద్దది ఒక ఉల్లిగడ్డ తీసుకున్నాండి నేను. దీన్నండి ఇప్పుడు గోరుచిక్కుడుకాయ వేసుకున్నా, ఉడికించిన గోరుచిక్కుడుకాయ. ఇప్పుడు కలబెట్టేద్దామండి. ఇట్లా మంచిగా మగ్గాలన్నమాట మనకి. మంచి కలబెట్టేసాను నేనైతే. ఇప్పుడు మంచి ఫ్రైలా కావాలండి మనకి, మంచి వేగాలన్నమాట మనకి. మంచి ఫ్రై లాగా అయిపోయిందండి ఇప్పుడు మనకి. చూసారు కదా, ఫ్రై లాగా అయిపోయింది. ఇప్పుడు మనము పసుపు వేసుకుందామండి. కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు.
మంచిగా కలిపేసుకుందాం అన్నీ. కొంచెం మంచిగా మగ్గాలండి, పచ్చి వాసన పోవాలగా. మనం కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసాంగా. చూడండి, మంచి ఫ్రై లాగా అయిపోయింది మనకి ఇప్పుడు. చూసారా? ఇది వచ్చి మనకి ఎండి కొబ్బరి, ధనియాలు, దాల్చిన చెక్క అన్నీ అండి. ఇది పొడి చేసి నేను వేస్తున్నమాట. కొంచెం పల్లీలు, నువ్వులు, ఈ మసాలా కూడా వేసేద్దాం మనము. మంచి కలిపేసుకొని చూసారా ఎంత ఫ్రై లాగా అయింది మంచిగా. కొంచెం మగ్గనిద్దామండి. పుదీనా అండి ఇది. ఇప్పుడు తీసి ఇప్పుడు వేస్తున్నారు ఏంది అని అనుకోబాకండి. ఏంటంటే గోరుచిక్కుడుకాయకి పుదీనా ఇప్పుడు వేస్తేనే బాగుంటుందండి. చాలా చాలా ఇవే టేస్ట్ అండి. ఇప్పుడు మనకి గోరుచిక్కుడుకాయకి పుదీనా వేస్తేనే స్మెల్ కూడా మంచిగా వస్తుందండి. మనకు స్పైసీగా చేసాం కదా మనం గోరుచిక్కుడుకాయ. ఇప్పుడు పుదీనా వేస్తే ఏంటంటే ఆ స్మెల్కి ఇంకా బాగుంటుందండి మనకి. పుదీనా వేసేసరికి మనకి టేస్ట్గా అనిపిస్తుంది, మనకి స్మెల్ కూడా మంచిగా అనిపిస్తుంది. చూసారా ఎంత బాగా వస్తుంది స్మెల్. పుదీనా వేసేసరికి ఎంత బాగుంది, కలర్ఫుల్గా ఉంది చూసారా మనకి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దామండి మనం. ఇప్పుడు అయిపోయింది, గోరుచిక్కుడుకాయ రెడీ అయిపోయింది మనకి. ఒక బౌల్లో తీసేసుకుందాం మనము. ఒక బౌల్లో తీసేసుకుంటున్నాను నేను. కాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇది పప్పు చారు కానీ మనకి నీళ్ళ చారు కానీ పచ్చి పులుసుకు అలా బాగుంటుందండి. రసానికి చాలా బాగుంటుందండి. రసం వీడియో కూడా నేను చేశానండి, ఒకసారి చూడండి. రసం వీడియో చాలా బాగుంటుంది. ఆ రసానికి అయితే చాలా బాగుంటుందండి ఇది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి అండి.